ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఓం గం గణేశాయ నమః. నిజంగా వినాయకుణ్ణి స్మరించడం అంటే మన జీవితంలో ఉండే అడ్డంకులు తొలగిపోయి విజయము సిద్ధించడం, ఆరోగ్యం ఐశ్వర్యం లభించడం. ఎంతో శక్తివంతమైన 21 నామాలతో వినాయకుణ్ణి పూజిస్తే ప్రత్యేకమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి అని శాస్త్రం చెబుతోంది. మనము పెద్ద పెద్ద పూజలు చేయలేకపోయినా ఈ 21 నామాలు భక్తితో పఠిస్తే చాలు, అడ్డంకులు తొలగిపోతాయట. విద్యలో, వ్యాపారంలో, వివాహంలో, సంతాన సాఫల్యంలో అనుకూల ఫలితాలు వస్తాయి. ఈ నామాలను జపిస్తే వినాయకుడు సర్వ దోషాలను తొలగిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రత్యేకంగా vinayakachavithi రోజున లేదా ప్రతి sankastaharachathurthi రోజున ఈ నామావళి పఠనం అత్యంత మంగళకరం. ఇంతకీ ఆ 21 నామాలు ఏంటి అంటే, ఓం గణంజయాయ నమః, ఓం గణపతయే నమః, ఓం హేరంబాయ నమః, ఓం ధరణీధరాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం లక్ష్మీప్రదాయ నమః, ఓం క్షిప్రప్రసాదనాయ నమః, ఓం అమోఘసిద్ధయే నమః, ఓం అమితాయ నమః, ఓం మంత్రాయ నమః, ఓం చింతామణయే నమః, ఓం నిధయే నమః, ఓం సుమంగళాయ నమః, ఓం బీజాయ నమః, ఓం ఆశాపూరకాయ నమః, ఓం వరదాయ నమః, ఓం శివాయ నమః, ఓం కాశ్యపాయ నమః, ఓం నందనాయ నమః, ఓం వాచాసిద్ధాయ నమః, ఓం దుండి వినాయకాయ నమః. ఇవి ఎంతో శక్తివంతమైన 21 నామాలు.